హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము ప్రకటించబడుతున్న చోట ఆ లోకనాథుడు కూడా దాన్ని ఎట్లో కట్ట ఏదో ఒకటి చేయాలని వాడు కూడా ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ దేవుడి శక్తి బయటికి వస్తున్నప్పుడు బలమైన కార్యాలు జరగబోతూ ఉంటూ ఉన్నాయి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. కొరింథీయులకు రాసినటువంటి ఆ రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, కాగా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును క్రొత్త వాయును అంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ఉన్న ఎడల, క్రీస్తునందు ఉన్న ఎడల, నువ్వు క్రీస్తులో ఉన్నట్లయితే, నువ్వు యేసు ప్రభుల వారిలో అంటుకట్టబడినట్లయితే, నువ్వు యేసయ్యలో ఏకమైనట్లయితే, నువ్వు యేసయ్యతో కలిసి నడుస్తూ ఉండినట్లయితే, యేసయ్యతో నువ్వు సహవాసం చేస్తూ ఉన్నట్లయితే, నీ జీవితంలో ఏం జరుగుతూ ఉన్నది అంటే పాతవి గతించిపోతాయంట, నీవు నూతన సృష్టిగా మార్చబడతావంట. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునగాక. నా దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, ఈ సంవత్సరం ఆయన నిన్ను నూతన సృష్టిగా మార్చబోతూ ఉంటూ ఉన్నాడు. నీ యొక్క పాతవి, నీ యొక్క ఆ యొక్క ఆలోచనలో ఉన్నటువంటివి, నీ తలంపుల్లో ఉన్నటువంటివి, వ్యతిరేకమైన వాటి అన్నీ కూడా నువ్వు దేవుని మీద నిలిచిన ఎడల, ఆయన పక్షంగా నువ్వు నిలబడిన ఎడల అవన్నీ కూడా తొలగిపోయి సమస్తము క్రొత్తవిగా మారబోతూ ఉన్నాయంట. యేసయ్యకి మహిమ కలుగును కాక. రాత్రి యేసయ్య నీతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు, నిన్ను దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు ఆయన. ఈ సంవత్సరం క్రీస్తులో నువ్వు అంటుకట్టబడాలి, క్రీస్తులో నువ్వు నాటబడాలి, క్రీస్తు నీ ఇంటిని పరిపాలించే వాతావరణాన్ని నువ్వు ఆస్వాదించాలి, ఆహ్వానించాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఆయన నీతో కలిసి నీ ఇంటిలో సంచారం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నీతో కలిసి నీ గృహంలో నడవడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నది, ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల, క్రీస్తునందు ఉన్న ఎడల, ఆ ఒక్క పదం మీదనే ఎంతో మెసేజ్ను మనం చెప్పుకోవచ్చు. నువ్వు ఎవరి యందు ఉంటూ ఉన్నావు, నువ్వు ఎవరి యందు నిలబడి ఉంటూ ఉన్నావు, దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం లాగే నేను బ్రతకాలి అనుకుంటే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని తిరుగుతూ ఉన్నాడు. వాడికి నువ్వు పాత వాటితోనే నింపబడినట్లయితే వాడి చేతులకి నువ్వు దొరకవచ్చు. అలా దొరికే పరిస్థితి నువ్వు ఇవ్వకూడదని ఈ వాక్యం నీ దగ్గరికి వస్తూ ఉంటున్నది సహోదరుడా సహోదరి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నీవు క్రీస్తుతో అంటుకట్టబడినట్లయితే, నువ్వు యేసయ్యతో నడిచినట్లయితే, నువ్వు యేసయ్య కొరకు నిలబడగలిగినట్లయితే, నువ్వు యేసయ్య కొరకు మాట్లాడగలిగినట్లయితే, క్రీస్తు కొరకు నువ్వు జీవించగలిగినట్లయితే, క్రీస్తు కొరకు ఒక తీర్మానంలో, ఒక నిర్ణయంలో నువ్వు నిలబడగలిగినట్లయితే నీ జీవితంని ఆయన నూతన సృష్టిగా మార్చబోతూ ఉంటున్నాడు. నూతన సృష్టి అంటే మనుషులకు చూడ్డానికి చాలా ఆహ్లాదంగా కనబడుతుంది, చాలా సంతోషంగా కనబడుతుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఒక నెమ్మదిని ఇస్తుంది చూ చూడ్డంగానే ఆ నూతన సృష్టిని. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను చూస్తున్నటువంటి నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఏమని ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడంటే, నువ్వు క్రీస్తులో ఉన్న ఎడల నీ జీవితం అంతా క్రొత్తదిగా కనబడుతుందంట. నువ్వు క్రీస్తులో నాటబడిన ఎడల నీ బ్రతుకంతా ఈ లోకానికి క్రొత్తదిగా చూపిస్తాడంట ఆయన. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. కనుక నువ్వు మనము ఎవరి యందు ఉండాలి అంటే, ఏదో తల్లిదండ్రులు మనల్ని పోషిస్తున్నారు కదా, లేకుంటే మన కుటుంబీకులు మన భారం చూస్తూ ఉంటూ ఉన్నారు కదా, లేకుంటే నా శ్రేయోభిలాషులు నా క్షేమం కోరుతున్నారు కదా, లేకుంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటూ ఉన్నారు కదా, లేకుంటే నా స్నేహితులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, నా రక్త సంబంధాలు ఉంటూ ఉన్నారు కదా, వాళ్ళ పక్షంగా నేను నిలబడాలని నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే నీ యొక్క ప్రయాణము ఎక్కడికి ప్రయాణం చేస్తుందో తెలియదు. దానికి ఒక క్వశ్చన్, దానికి ఆన్సరే లేదు. అది నువ్వు క్రీస్తులో నిలబడిన ఎట్లా, క్రీస్తు యందు నువ్వు నిలబడిన ఎడల, క్రీస్తు కొరకు నువ్వు ప్రకాశించగలిగిన ఎడల నీవు నూతనంగా మారుతావంట, నూతన సృష్టిగా మలచబడతావంట. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. పాతవి గతించిపోతూ ఉంటూ ఉన్నాయి. ఆయనే మాట్లాడుతున్నాడు, వాక్యం సెలవిస్తూ ఉంటున్నది, పాతవి గతించును. ఒకవేళ యేసయ్యకి నువ్వు ఆయాస్కరమైన పనులు చేసి, ఆయాస్కరమైన జీవితం జీవించి, వ్యతిరేకమైనటువంటి అలవాట్లను కలిగి ఉండి దేవుని దుఃఖపరిచినావేమో, అవన్నీ కూడా గతించిపోతాయంట, అవన్నీ కూడా సమసిపోతాయంట, అవన్నీ కూడా ఆయన కల్వరి నదిలో కొట్టుకొని పోతాయంట. అవన్నీ కొట్టుకొని పోయి నిన్ను ఒక నూతన సృష్టిగా ఈ లోకానికి చూపిస్తాడంట. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక ఈ సంవత్సరం మనము క్రీస్తులో అంటుకొట్టబడాలి, క్రీస్తులో మనం నిలబడాలి, క్రీస్తు కొరకు మనం జీవించాలి, క్రీస్తు కొరకు తీర్మానాలు తీసుకోవాలి, క్రీస్తు కొరకు ఒక నిర్ణయం కలిగి మనం బ్రతకాలి. అప్పుడే నీ జీవితము నూతనంలోకి రాగలదు. నూతన ఆశీర్వాదాలతో, నూతన దీవెనలతో, నూతన మేలులతో దేవుని కుటుంబము వర్ధిల్లగలదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నూతన హృదయంను మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగ చేసేదను, మీలో నుండి మాంసపు గుండెను తీసివేసి ఆ ఆ రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను మీకు ఇస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. ఆ పై వాక్యాన్ని చూసినట్లయితే మీ అపవిత్రత పోవునట్లు శుద్ధ జలంతో నేను మిమ్మల్ని శుద్ధి చేయుదును అంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈ క్రొత్త సంవత్సరంలో నీకేం కావాలి అంటే నూతన హృదయం కావాలి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యిర్మీయా గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, హృదయము అన్నిటికంటే మోసకరమైనదంట. దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కడ రాసుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదంటే నీ హృదయం అనే పలక మీద ఆయన వాక్యాన్ని రాసుకో అని అంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. హృదయము చాలా మోసకరముగా ఉంటూ ఉన్నది. ఆ మోసకరమైన హృదయంలో దేవుని వాక్యంతో నింపబడాలి. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ సంవత్సరం ఆయన నీకు నూతన హృదయం ఇస్తానంటున్నాడు. అంటే నూతన హృదయం నీకు ఇస్తానంటున్నాడంటే నీ యొక్క హృదయంలో ఏదో పాతవి ఉన్నాయనే కదా అర్థం. ఆ పాత వాటిని తొలగించుకో అంటూ ఉన్నాడు ఆయన. నీ హృదయంలో ఉన్న ఆ చెత్త చెదారాన్ని పక్కగా పెట్టే, ఆ చెడు తలంపులు పక్కన పెట్టే, ఆ చెడు చూపులు ప్రక్కన పెట్టే, చెడు ఉద్దేశాలు, చెడు నడతలు, చెడు యొక్క ప్రణాళికలు, చెడ్డ కార్యాలు, చెడ్డ మాటలు, చెడుకు సంబంధించిన ప్రతిదీ నీ హృదయంలో భద్రపరుచుకుని ఉన్నావేమో, వాటిని విడిచిపెట్టు అంటున్నాడు ఆయన. వాటిని వదిలేసేయ్ అంటున్నాడు ఆయన. వాటిని విసర్జించు అంటూ ఉన్నాడు యేసయ్య. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈ క్రొత్త సంవత్సరంలో నువ్వు క్రొత్త హృదయంతో నింపబడాలి, నూతన హృదయంతో నువ్వు నింపబడాలి. నీకు ఒక నూతన స్వభావం కావాలి. నేను ఒకప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు కూడా అలాగే ఉంటాను అంటే లోకం మీదకి తెగులు రాబోతూ ఉంటూ ఉన్నాయి. లోకం మీద భయంకరమైన పరిస్థితులు జరగబోతూ ఉంటూ ఉన్నాయి. అవి ఎప్పుడు నేను నేను నీ మీద దాడి చేస్తాయో నీకే తెలియదు. ఎప్పుడు ఏ రూపంలో నీ దగ్గరకు వస్తాయో నీకే తెలియదు. ఒక నూతన స్వభావం కలిగి, నూతన మనస్సు కలిగి, నూతనమైనటువంటి లక్షణాలు కలిగి దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన యొక్క కాపుదలను, ఆయన కృపను మనం పొందుకోగలం. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. వాక్యం చూస్తున్న నీతో యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఉంటున్నారు. నూతన సంవత్సరంలో ఆ వచ్చేసింది కదా, అడుగు పెట్టేసినాం కదా, ఇక జీవించేస్తూ ఉంటున్నాం, రోజులు అయిపోతూ ఉంటూ ఉన్నాయి అని ఒకప్పుడు బ్రతికిన బ్రతికే ఇప్పుడు బ్రతికినట్లయితే పరిపూర్ణ ఆశీర్వాదంతో మనం నింపబడలేం, పరిపూర్ణ దీవెన మనము అనుభవించలేం. నీవు ఈ సంవత్సరంలో నీ జీవితం ఎలా ఉండాలి అంటే దేవుని కొరకు ఎదురు చూసే అనుభవంలో ఉండాలి. నువ్వు ఎప్పుడైతే యెహోవా కొరకు ఎదురు చూడగలవో నూతన బలాన్ని నువ్వు పొందుకోగలవు. నువ్వు ఎప్పుడైతే క్రీస్తునందు నిలబడగలవో నూతన సృష్టిగా నువ్వు మారగలవు. నువ్వు ఎప్పుడైతే అపవిత్రమైన వాటిని నువ్వు విడిచిపెట్టగలవో నూతన హృదయంతో నువ్వు ధరించుకోగలవు. నువ్వు ఎప్పుడైతే లోక సంబంధమైన వాటిని అన్నిటినీ ప్రక్కన పెట్టగలగలవో నూతన స్వభావాన్ని నీకు కలుగ చేయగలడు ఆయన. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. యేసయ్య మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడండి. ఈ క్రొత్త సంవత్సరంలో ఈ నూతనమైన వాటితో మనం నింపబడాలి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అలాగే క్రొత్త సంవత్సరంలో క్రొత్త వాటితో కూడా మనం నింపబడాలి. అయితే కీర్తనలు తొంభై రెండో కీర్తన పదకొండవ వచనంలో దేవుని ఒక వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నీ కొమ్మును గురుపోతు కొమ్ము వలె నేను హెచ్చించెదను, క్రొత్త తైలంతో నేను అంటబడి తిని అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. నీవు క్రొత్త తైలంతో అంటబడాలి. నీ కొమ్ము హెచ్చింపబడాలి అంటే క్రొత్త తైలంతో అంటబడే పరిస్థితుల్లోకి నువ్వు రావాలి. ఏంటి ఆ క్రొత్త తైలం అంటే? దేవుని అభిషేకమే తైలం అయి ఉంటూ ఉన్నారు. పరిశుద్ధాత్మ అభిషేకమును నువ్వు పొందుకున్న ఎడల, పరిశుద్ధాత్మ శక్తిని నీ జీవితంలోకి నువ్వు ఆహ్వానించిన ఎడల, ఆ పరిశుద్ధాత్మ నింపుదల నువ్వు ఆ అనుభవంలోకి నువ్వు వచ్చిన ఎడల నీ కొమ్ము ఆటోమేటిక్గా హెచ్చించబడతాదంట. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటున్నాడు. క్రొత్త తైలంతో నేను అంటబడితిని. ఎస్, అవును, క్రొత్త తైలంతో నువ్వు అంటబడాలి. అభిషేకపు అనుభవంలో క్రొత్త లోతుల్లోకి రావాలి. యెహెజ్కేలు నలభై ఏడవ అధ్యాయంలో ఆ యొక్క మందిరంలో నీళ్లు ప్రవహించినాయి అంట. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరము ఆయన మహిమను నువ్వు మోసే వ్యక్తిగా ఉండాలి. ఆయన మహిమను ప్రపంచానికి కనబరిచే వ్యక్తిగా ఉండాలి. మా ఆత్మీయ నాయకుల ద్వారా దేవుడు మాట్లాడినటువంటి మాట, దేవుని మహిమను మోసుకునే వారిగా మనం ఉండాలి. దేవుని మహిమ, నీవు ఆలయం అయితే నీ ఆలయాన్ని ఆయన మహిమతో నింపబోతూ ఉంటూ ఉన్నాడు. నువ్వు ఏ స్థలంలో నిల్చుకున్నా, నువ్వు ఎక్కడ నిలబడినా, ఏ జనుల ఎదుట నిలబడినా, నువ్వు ఎవరి దగ్గర నిలబడినా ఆ మహిమ వాళ్ళని తాకబోతూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరము నువ్వు ఈదలేనంత ఆ యొక్క అనుభవంలోకి నువ్వు వెళ్ళగలగాలి. ఎంతసేపటికి కాళ్ళు లోతులు, మోకాళ్ళ లోతులు, నడుము లోతులు ఇవి కాదండి. ఈదలేనంత అనుభవంలోనికి నువ్వు వెళ్ళగలిగినట్లయితే ఆ యొక్క ఈ నది ఎక్కడికి ప్రవహించునో అక్కడ సమస్తము బ్రతుకునంటూ ఉన్నాడు. ఈ యొక్క అభిషేకాన్ని నువ్వు ఎక్కడికి మోసుకెళ్తావో అక్కడ ఎండిన స్థితిలో ఉన్నటువంటి జనులు, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి జనులు, ఆ యొక్క జీవము లేక బ్రతుకుతున్నటువంటి జనులు నిశ్చయంగా ఈ సంవత్సరం నిన్ను బట్టి బ్రతకబోతూ ఉంటూ ఉన్నారు.
యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఆయన జీవనదిని నువ్వు ప్రతి ఏరియాకి నువ్వు మోసుకుని వెళ్తూ ఉంటూ ఉన్నావు. ఎండిపోయి ఎడారి అయిపోయినటువంటి స్థలాలు కూడా ఇక ఈ ప్రాంతంలో ఇక నీళ్లు వచ్చే అవకాశమే లేదు, ఈ ప్రాంతం ఇక చిగురించే అవకాశమే లేదంటున్నటువంటి ప్రదేశాలు కూడా నా దేవుడు తన ఆత్మతో నిన్ను నింపి ఆ స్థలాలను పంపించి తిరిగి ఆ స్థలాలను నూతన పరచబోతూ ఉంటూ ఉన్నాడు, నూతన సృష్టిగా చేయబోతూ ఉంటున్నాడు, చిగురింప చేయబోతూ ఉంటున్నాడు, ఫలించేదానిగా చేయబోతుంటున్నాడు, ఫలాలను ఇచ్చే వృక్షంగా మార్చబోతూ ఉంటున్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ సంవత్సరం ఆయన నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉంటూ ఉన్నాడు, అసాధారణమైన ప్రణాళికను కలిగి ఉంటూ ఉన్నాడు. ఏ తలాంతులు లేనటువంటి నిన్ను ఉపయోగించుకొని సాతాను సామ్రాజ్యాన్ని కూల్చబోతూ ఉంటూ ఉన్నాడు, అపవాది సామ్రాజ్యాన్ని లయం చేయబోతూ ఉంటూ ఉన్నాడు, కనబడనంత దూరంగా కనుమరుగయ్యేటట్లు చేయబోతూ ఉంటున్నాడు. దానికి నిన్ను తన అంబుల బదులు ఉన్న ఒక బాణంలాగా వాడుకోబోతూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ సంవత్సరం దేవునిలో, క్రీస్తులో నువ్వు అంటు కట్టబడిన ఎడల, క్రీస్తుకు నువ్వు చెయ్యి అందించిన ఎడల, క్రీస్తు కొరకు నువ్వు తీర్మానం తీసుకున్న ఎడల, నీ జీవితంలో ఏ చేతబడి శక్తి, మాంత్రిక శక్తి, చిల్లంగి శక్తి, అఘోర శక్తి, కాళికా శక్తి, ఏ శక్తులు ఈ సంవత్సరం నిన్ను ఏలుబడి చేయలేవు. ఏ శక్తులు ఈ సంవత్సరం నీ ఎదుట నిలబడలేవు. ప్రతి దుర్గం బోర్ల పడబోతా ఉంటున్నారు, ప్రతి దాగోను గుడిలో దేవత తల నరకబడబోతా ఉంటూ ఉన్నది. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అధికారంలోకి సంవత్సరం ఆయన నిన్ను తీసుకురాబోతున్నాడు. నిన్ను నేను అనేకమైన వాటి నియమించదునంటూ ఉన్నాడు ఆయన. ఈ సంవత్సరం నిన్ను అనేకమైన వాటి మీద ఒక అధికారిగా నియమించబోతూ ఉంటూ ఉన్నాడు. ఆయన రాజదండం నీకు ఇవ్వబోతూ ఉంటున్నాడు. సృష్టి మిగులు ఆశతో తేరు చూస్తూ ఉంటున్నది. ఎందుకో తెలుసా? దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు. ఈ సంవత్సరం నీ ప్రత్యక్షత సృష్టి చూడబోతా ఉంటూ ఉన్నారు. నువ్వు పరిపాలించే పరిపాలకులుగా ఆయన నిన్ను నిలబెట్టబోతూ ఉంటున్నాడు. ఇదిగో శత్రు బలమంతటి మీద యేసయ్య నీకు అధికారాన్ని ఇవ్వబోతూ ఉంటున్నాడు. ప్రతి శత్రువునండి, అది పాములు, తేళ్ళు ఏమైనా కావచ్చు, వాటిని తొక్కే అధికారం ఈ సంవత్సరం నా దేవుడు నీకు దయచేయబోతూ ఉంటున్నాడు. లూకా సువార్త పది పంతొమ్మిది, ఆ ఆ బలాన్ని మృంగగలిగే శక్తిని నా దేవుడు నీకు దయచేయబోతూ ఉంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై, శీఘ్రంగా అపవాది నీ కాళ్ళ క్రింద చితక ద్రొక్కబడబోతూ ఉంటున్నారు. ఈ సంవత్సరం ఆయన నిన్ను ఉన్నతంగా లేపబోతున్నారు, ఉన్నతంగా హెచ్చించబోతూ ఉంటున్నారు, ఒక ఉన్నత స్థితిని నీకు అనుగ్రహించబోతూ ఉంటున్నారు. ఈ సంవత్సరం నీ జీవితంలో ఏది కొదువ చేయడు, ఆయన ప్రతిదీ కూడా సమృద్ధిగా దయచేయబోతుంటున్నారు. దేవుడు ఎవరో తెలుసా? మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదండి. ఆయన మంచి నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, నీతో మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన నమ్మకత్వాన్ని నీ పట్ల రూఢి పరుచుకోబోతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. రోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రొత్త భాషలు మాట్లాడే వారిగా ఉండాలి. అసలుకి భాషలే లేవు, భాషలు మాట్లాడే వారిని వెర్రి వారిగా చూస్తూ ఉంటారు. క్రొత్త భాషలు ఉన్నాయండి, భాషలు ఉన్నాయి. కొరింథీ పత్రికలోకి వెళ్ళండి, మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం మొత్తం భాషల గురించి. యెషయా గ్రంథంలో యొక్క నత్తి వారు మాట్లాడుదురనే వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నది. నువ్వు ఎప్పుడైతే అన్య భాషలు మాట్లాడతావో, నువ్వు ఎప్పుడైతే క్రొత్త భాషలు మాట్లాడతావో, ఒక రూపాంతర అనుభవంలోకి నువ్వు వెళ్ళగలవు. ఆ యుద్ధ భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు సాతాను యొక్క ఆ యొక్క మండలంలో జరుగుతున్నటువంటి వాయుమండల దురాత్మల సమూహాలన్నిటినీ ఆ ఖడ్గాన్ని తీసుకుని నువ్వు నరకగలవు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. దేవుడిస్తున్న క్రొత్త ఆజ్ఞలతో నువ్వు నింపబడాలి. దేవుని ఆజ్ఞలు నువ్వు పాటించే వ్యక్తిగా నువ్వు ఉంటూ ఉండాలి. ఆయన క్రొత్త ఆజ్ఞలు ఇస్తూ ఉంటూ ఉన్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు. ఈ సంవత్సరం నీ పొరుగు వాడిని ప్రేమించే మనస్సు నీకు రావాలి. నువ్వు క్రొత్త మనస్సుతో నింపబడాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. రెండు సమయాల్లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది అండి. పదకొండో అధ్యాయం ఆరో వచనంలో క్రొత్త మనస్సు నీకు ఇచ్చేదనంటూ ఉన్నాడు యేసయ్య. ఈ సంవత్సరం క్రొత్త మనస్సుతో నువ్వు నింపబడాలి. నీ మనసులో ఉన్న పగ, ద్వేషము, కలహము, ఆ యొక్క విమతలు, వీటన్నిటినీ కూడా నువ్వు ప్రక్కన పెట్టేసేయాలి. దేవుణ్ణి అడగాలి, యేసయ్యని అడగాలి, నాకు క్రొత్త మనస్సు నీవు, క్రొత్త వాటితో నన్ను నింపు, క్రొత్త ఫలాలతో నన్ను నింపు, క్రొత్త అభిషేకంతో నన్ను నింపు, క్రొత్త వరములతో నన్ను నింపు అని నువ్వు అడిగినప్పుడు నువ్వు అడిగి అడగ ముందు నీకు దయచేయబోతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, ఈ సంవత్సరంలో నీకు శుభం కలగబోతూ ఉన్నది. ఈ సంవత్సరంలో నువ్వు మేలులతో నింపబడబోతూ ఉన్నావు. ఈ సంవత్సరం ఆశీర్వాదపు జల్లులు నీ మీద కురవబోతూ ఉంటూ ఉన్నాయి. ఈ సంవత్సరం నీవు నీ కుటుంబము ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉండబోతూ ఉంటూ ఉన్నారు.
దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే లోకంలో ఎన్నో కలవరపెట్టే వార్తలు వినబడుతున్నప్పటికీ కూడా అవి నీ దరిదాపుకు రావు, నీ ఇంటి గుడారములు కూడా ముట్టలేవు. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఇవన్నీ నీ ఎడల చేయడానికి ఇష్టపడుతూ ఉంటుండగా నీవు కూడా ఆయన పాదాల చెంతకు వచ్చి, ఆయన దగ్గరికి వచ్చి, యేసయ్యా నా జీవితంలో ఇవి అనుగ్రహించు అని నువ్వు అడిగినప్పుడు వాటిని నీకు ధారాళంగా దయచేయబోతూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధుడైనటువంటి యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన మంచి నామాన్ని బట్టి పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. తండ్రి, ఈ సమయంలో ఈ సంవత్సరంలో వేటితో నింపబడాలి అని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం, మిమ్మల్ని మేము మహిమపరుస్తూ ఉంటూ ఉన్నాం. గడిచిన సంవత్సరం అంతా నైనా మేము కాపాడబడ్డామయ్యా. ఈ సంవత్సరం నీ దయ, నీ కృప, నీ కటాక్షం పరిశుద్ధాత్ముడా ఈ సంవత్సరం అంతా పన్నెండు నెలలు నీ రెక్కల క్రిందకు మమ్మల్ని మా కుటుంబాల్ని తీసుకోమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఏ తెగులు మా గుడారాల కంటనివ్వద్దు స్వామి. ఇదిగో మేము నూతన బలము కొరకు నీ వైపు చూచేవారుగా ఎదురు చూసే అనుభవం మాకు దయచేయండి. నేను నీ ఎడల నిలిచిన ఎడల నూతన సృష్టి అంటున్నాం. నీ యందు నిలిచి ఉండే ఆ భాగ్యమును మాకు మీరు దయచేయమని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ నూతన హృదయం మాకు దయచేయండి, నూతన స్వభావమును మాకు అనుగ్రహించమని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. సంవత్సరములు గడిచిపోతున్నప్పటికీ నైనా నీ కార్యాలు నూతన పరుస్తూ ఉంటూ ఉన్నావు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం, మహిమ పరుస్తూ ఉంటున్నాం. ఈ క్రొత్త సంవత్సరంలో నైనా మేము క్రొత్త తైలం తంటబడినట్లు, క్రొత్త భాషలు మాట్లాడేవారిగా, క్రొత్త ఆజ్ఞలు పాటించేవారిగా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. క్రొత్త వాటి కోసం నైనా మా నోట క్రొత్త పాట, క్రొత్త గీతములు మా నోట పెట్టమని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ ఈ సంవత్సరం అంతా బిడ్డల్ని దీర్ఘాయుష్తో, ఆయురారోగ్యాలతో, నైనా కృపాక్షేమములతో, కృపా కటాక్షములతో కుటుంబాలు కుటుంబాలుగా మీరు భద్రపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య మంచి నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.